ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గోషామహల్లో ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణంపై ఎమ్మెల్యే రాజాసింగ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణంపై పునరాలోచించాలని ఆయన కోరారు. దీనిపై స్థానికులు ఆందోళనగా ఉన్నారని తెలిపారు. ఆసుపత్రి కట్టడం వల్ల పలు రోగాలు వస్తాయని వారు భయపడుతున్నారని రాజాసింగ్ తెలిపారు. కరోనా లాంటి వైరస్ వచ్చిన వారు ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతారని, అలాంటి పరిస్థితిలో వైరస్ బారిన పడే ప్రమాదం ఉందని చాకలివాడి, చందనవాడి వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారని వివరించారు. ఆసుపత్రి నిర్మాణంపై స్థానికులతో మాట్లాడాలని సీఎంకు ఆయన విజ్ఞప్తి చేశారు. వారిలో నెలకొన్న అనుమానాలు, భయాందోళనలు తొలగించేలా మాట్లాడాలని కోరారు.
నాకు ఒక సమాచారం వచ్చింది, 31 జనవరికి ఒక కొత్త ఉస్మానియా కట్టనికి గోషామహల్ గ్రౌండ్లో ముఖ్యమంత్రి గారు వస్తున్నారని నాకు ఉస్మానియా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు ఫోన్ చేసి మీకు ఇన్విటేషన్ ఇవ్వాలి, ఉస్మానియా కొత్త హాస్పిటల్ గోషామహల్ గ్రౌండ్లో కడుతున్నారు కదా, దానికి ఇనాగ్రేషన్ ఉంది, మీరు రావాలని నాకు సూపరింటెండెంట్ గారు కాల్ చేసినారు. నేను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నా. గోషామహల్ గ్రౌండ్ బ్యాక్ సైడ్ చందన్వాడి, చాకనావాడి అంటారు, మొత్తం సరౌండింగ్ జనాలు, ఇక్కడ హాస్పిటల్ కడితే మాకు ఇబ్బంది వస్తుంది. కరోనా అట్లాంటి ఒక ఏదైనా ఒక రోగం వస్తే ఈ రోగంకి ట్రీట్మెంట్ ఇక్కడనే జరుగుతుంది, అక్కడి నుంచి వైరస్ మా దగ్గర రావచ్చు. అదేవిధంగా మార్చురీ ఇప్పుడున్న కండిషన్లో మనం చూడొచ్చు ఎట్లా వాసన వస్తుంది. ఒకవేళ ఇక్కడ కూడా మార్చురీ కడతారు, ఆ వాసన వల్ల మాకు ఇబ్బంది వస్తుంది. అట్లాంటి చాలా వరకు క్వశ్చన్ ఆన్సరు జనాల్లో ఉన్నది. నేను ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేసే ఒకటి, మేము ఎన్నిసార్లు అసెంబ్లీలో మాట్లాడినాం, పాత ఉస్మానియాలో పోయి కూడా మేము మొత్తం వీడియో కూడా తయారు చేసినాము. అక్కడనే ఉస్మానియా కట్టొచ్చు, అంత ప్లేస్ కూడా ఉంది, అది కూడా మేము మీకు చెప్పినాము, మీడియా పరంగా చెప్పినాము, అన్ని విధాలుగా చెప్పినాం. కానీ మీరు అక్కడనే కడతారని ఒక సంకల్పం తీసుకున్నారు నేను అనుకుంటున్నా. కానీ నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ముఖ్యమంత్రి తెలంగాణకి, మీరు ఏదైనా చేయాలంటే చేయొచ్చు. మా ఏంటంటే మేము జనాలు ఎంబడి ఉండి మీకు రిక్వెస్ట్ చేయొచ్చు, ఇంకా ఏం చేయలేను.